హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Betting apps నిషేధంపై వాటిని ప్రమోట్ చేసిన సెలబ్రిటీలపై చర్యలు తీసుకోవాలంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సుప్రీంకోర్టు దాఖలు చేసిన పిల్పై కీలక నిర్ణయం తీసుకుంది. ఒక్క తెలంగాణలోనే బెట్టింగ్ యాప్స్ కారణంగా 1000 మంది పైగా ఆత్మహత్యలు చేసుకున్నారని, మరి దేశవ్యాప్తంగా చూస్తే ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుందని వాదనలు ప్రతివాదనలు జరిగాయి. ఈ యాప్ల ద్వారా జూదం ప్రోత్సహించబడుతుందని, యువత జీవితాలు నాశనం అవుతున్నాయని పేర్కొన్నారు. ఈ కేసును జస్టిస్ సూర్యకాంతం, జస్టిస్ ఎన్కే సింగ్లతో కూడిన ధర్మాసనం విచారించింది. వాదోపవాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ప్రతివాదులకు కూడా నోటీసులు జారీ చేసింది. ఈ బెట్టింగ్ యాప్స్ ఆర్థికంగా, మానసికంగా వారిని నాశనం చేస్తున్నాయని కేఏ పాల్ తన పిటిషన్లో ఆరోపించారు. ఈ క్రమంలోనే అలాంటి యాప్లను ప్రచారం చేసే సెలబ్రిటీలపై చర్యలు తీసుకోవాలంటూ ఆయన కోరారు. సమాజంలో జూదం వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు అరికట్టాలని, కఠిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ వాదనలను పరిగణనలోకి తీసుకొని నోటీసులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే కాదు, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా నోటీసులు జారీ చేస్తామని తెలిపింది.